ఒక వ్యక్తి రోజుకి 25 గుడ్లు చొప్పున 30 సంవత్సరాలు నాన్ స్టాప్ తీసుకున్నాడు ఆయన, వితౌట్ బ్రేక్. రోజుకి 25 ఎగ్స్. మనం మామూలుగా ఏమంటాం, 2 ఎగ్గులు తడితే గుండెలు బాదుకుంటారు అంతా. ఇది ఇక్కడ తమాషా ఏంటంటే, మామూలుగా మన ఇళ్లలో చూడండి, అన్నం పెడతాం. అరే నాన్న పెరుగులోకి రైస్ పెట్టుకో, పులుసులోకి రైస్ పెట్టుకో, మజ్జిగలోకి రైస్ పెట్టుకో, ఇంకా పెట్టమంటావా, అది చాలదు అని పనికిమాలిన అన్నం, ఏమాత్రం వాల్యూ లేని అన్నాన్ని విపరీతంగా కుమ్మి కుమ్మి వదులుతాం కదా మనం. మరి కోడిగుడ్డు ఎంత అద్భుతమైంది, ప్రతి ఆ రేణులో ప్రతి కణంలో కూడా దాంట్లో ఎంత బలం ఉంటుంది. ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత బలమైన అత్యధిక సూక్ష్మ పోషకాలు ఉన్న ఒకే ఒక ఆహారం ఏంటి? కోడిగుడ్డు. అత్యంత చవక, అత్యంత బలమైనది కూడా అదే. మరి బలమైంది బాగా తింటే ఏంటి ఇబ్బంది? మంచి న్యూట్రియంట్స్ ఉండి అన్నీ ఉండి ఉన్న ఎక్కువ తింటే ఏం ప్రాబ్లం? చెత్తనేమో ఎక్కువ తిన్నా ఏం కాదు, మంచిదేమో ఏదో తింటే ఏదనేది. సో అర్థమైందా? మళ్ళీ దాంట్లో ఎల్లోలు తినద్దు, అది తినద్దు, ఇది తినద్దు అని. ఇప్పుడు ఆ పర్సను 30 సంవత్సరాలు తిన్నాడు 25 గుడ్లు. ఇంతకంటే బెస్ట్ స్టడీ ఏం కావాలి ప్రపంచానికి? ఒక